అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారి ఎవరైతే కొత్తగా మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నారో ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి ఏప్రిల్ పదవ తేదీన గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి ఈరోజు మనం వీడియోలో తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఫోన్ ద్వారా మనకైతే చక్కని పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు గురువుగారు. గురుగారి phone number nine three eight one nine one eight two five two. ఇక ఇప్పుడు మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. వీరికి ఏప్రిల్ పదవ తేదీన గురువారం నాడు వీరికి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి యోగంగా చెప్పుకోవచ్చు. గతంతో పోల్చుకుంటే డబ్బు పరంగా చూసుకున్నట్లయితే మేషరాశి వారికి వీరి యొక్క వృత్తి ఏదైతే ఉందో, కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క వృత్తి చేస్తూ ఉంటారు కదా, మరికొంతమంది ఉద్యోగం చేసుకుంటూ ఉంటారు. ఇలా ఎవరి యొక్క వృత్తి ప్రకారం వారికి చాలా చక్కగా వారికి అంటే గతంలో పోల్చుకుంటే గతంలో చాలా రోజుల నుండి వారికి వెనకబాటు ఉన్నటువంటి పనులన్నీ కూడా, అంటే కొంతమంది ప్రైవేట్ ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇలా రెండు రకాలుగా చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఓన్ బిజినెస్లు చేసుకుంటూ ఉంటారు. కొంతమంది చిన్న చిన్న వ్యాపారాలు అనేవి ఇలాంటివి చేసుకుంటూ ఉంటారు. ఇలా వీరికి సంబంధించి ఏ అయితే వృత్తి ఉంటుందో ఆ వృత్తికి రంగంలో వీరికి ఎవరైతే వీరికి చక్కగా వీరికి రాకుండా అంటే ఇప్పటి వరకు పొందలేనటువంటి లాభాలు కానీ నష్టాలు అనేవి ఎప్పుడూ కూడా చూస్తూ ఉన్నారు. కాకపోతే లాభాలు అనేవి కొంచెం తక్కువగా ఉన్నాయి వీరికి. కాబట్టి వీరు లాభాలను పొందేటటువంటి అవకాశాలు రేపటి రోజున తప్పకుండా కనిపిస్తున్నాయి. ఇక వీరికి ఆదాయం అనేది రెట్టింపు కాబోతుందని చెప్పుకోవాలి. ఇప్పుడు ఈ వీడియో అంటే ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి, ఆ తర్వాత మీకు అర్థమవుతుంది. ఆ శుభవార్త ఏంటనేది కూడా చెప్తాము. కాకపోతే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కష్టే ఫలి అనేటటువంటి విషయాన్ని గుర్తుంచుకొని దేనికైనా కానీ ప్రతి మనిషి కూడా తమ కుటుంబం కోసం చాలా కష్టపడతారు. కొంతమందిని మనం గమనించుకున్నట్లయితే చాలా కష్టపడే వాళ్ళు ఉన్నారండి. రేయింబవళ్ళు కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. కానీ ఎక్కడ వేసినటువంటి గొంగళి అక్కడే ఉన్నట్లుగా వారికి ఎటువంటి ఆదాయం అనేది అసలు ఉండదనమాట. కాబట్టి అలాంటి వారికి ఏంటంటే కొంతమంది కొంచెం బాధలు అంటే కొన్ని కష్టాలు ఇలాంటివి ఎన్నో ఉన్నప్పటికీ కూడా వారు మనసును కొంచెం నిర్భయంగా ఉంచుకొని వారికి ఏంటంటే ధనద్వారాలు అనేది కానీ అదృష్టం అనేది కానీ లేకుండా బాధపడుతూ ఉంటారు. ఆ అదృష్టం అనేది వారికి ఉండదు. వారి లైఫ్లో ఎప్పుడైనా కానీ మనం ఎంత కష్టపడినా మన కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రావాలి అంటే చివరికి ఎవరికైనా కానీ గోరంత అదృష్టం అనేది తప్పకుండా జాతకంలో ఉండే తీరాలి. కాబట్టి ఆ అదృష్టం అనేది రేపటి రోజున వీరికి ధనద్వారాల అదృష్టం అయితే తెరుచుకోబోతుందని చెప్పుకోవాలి. ఆ గోరంత అదృష్టం ఉంటే మనకి యోగకాలం అనేది కూడా కలిసి వస్తుంది. ఆ యోగకాలం అనేది మీకు ఇప్పుడు బాగా ఉందని చెప్పుకోవాలి. రేపటి రోజున అదృష్టం అనేది మీ చేతికి అందుబాటులో ఉంటుంది. కానీ ఆ చేతితో అదృష్టాన్ని మీరు అందుకోవాలి అంటే కష్టపడి పనిచేస్తున్నటువంటి మీరు పని పట్ల కాస్త ఎక్కువగా శ్రద్ధనైతే చూపించాలని తెలుసుకోండి. అలాగే ఇప్పుడు పడుతున్నటువంటి కష్టం కాకుండా ఇంకొంచెం ఎక్కువ కష్టపడాలనేది మాటకు అర్థం అనమాట. కాబట్టి ఈ యొక్క మీరు చేసేటటువంటి వృత్తిలో మీరు ఇంకొంచెం ఎక్కువ కష్టపడితే ఆదాయం అనేది ఖచ్చితంగా వచ్చేటటువంటి అదృష్టం అయితే మీకు రాసిపెట్టి ఉంది. ఈ విషయాన్ని మీరు తప్పకుండా గుర్తుంచుకొని మీరు చేసేటటువంటి పని పట్ల కొంచెం ఆసక్తి కనపరచండి. ఎటువంటి పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా అన్నీ రేపటి రోజున పూర్తవుతాయి. పని పట్ల ఆసక్తి అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. అలాగే కుటుంబ పరంగా చూసుకున్న కుటుంబ పరంగా కూడా గతంలో కొన్ని గొడవలు అయ్యాయి, మీకు కొన్ని వాదనలు అయ్యాయి. అలాగే భార్యాభర్తల మధ్య కూడా ఇరువురి మధ్య కూడా చక్కగా సఖ్యత ఏర్పడుతుంది.
ఎటువంటి పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా రేపటి రోజున పూర్తయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే గతంతో పోల్చుకుంటే ఈ యొక్క విశ్వనామ సంవత్సరంలో మీకు చాలా ఆనందదాయకంగా ఉండబోతుంది. గతం గత అని చెప్పి మీరు మర్చిపోయినట్లయితే చక్కగా మిగతా అంటే మీరు చేసేటటువంటి పని పట్ల ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించి మీ పనిలో మంచి విజయం అయితే అతి త్వరలోనే మీకు అందుతుందనే చెప్పుకోవాలి. ఇంకా చాలా అనుకూలంగా మీకు రేపటి రోజున ఉంటుందని చెప్పుకోవచ్చు. కోర్టు వివాదాల్లో ఎవరైతే చిక్కుముళ్లతో ఇబ్బంది పడుతున్నారో, వాయిదాలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో వారికి కూడా రేపటి రోజున అనుకూలమైనటువంటి మంచి తీర్పులు అయితే రాబోతున్నాయి. ఇక ముఖ్యంగా ఈ మేషరాశి వారు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే మధ్యవర్తులుగా డబ్బు పరంగా ఎక్కడా కూడా మీరైతే ఉండకండి. ఈ విషయాన్ని తప్పనిసరిగా మీరైతే గుర్తుంచుకోండి. అలాగే జనాలకు అంటే మీకు హాని హాని తలపెట్టేటటువంటి మనుషులు కొంచెం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కాబట్టి అలాంటి వారిని కనిపెట్టి జాగ్రత్త పడండి. ఇక అలాగే మీ యొక్క ఇంట్లో అంటే దేనైనా కానీ నెగిటివ్ ఎనర్జీ అనేది కొంచెం చాలా ఎక్కువగా ఉందని తెలుసుకోండి. నరుల దృష్టికి నలరాయి సైతం పగిలిపోతుందని అంటారు కదా మన పెద్దలు. కాబట్టి మీకు ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా కాస్త మనశ్శాంతిగా ఉండడం కోసం ధ్యానం చేసుకుంటూ ఉండడం, అలాగే భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండడం మంచిది. కాస్త మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడానికి కుటుంబ సభ్యులతో టైం స్పెండ్ చేయడం, పిల్లలతో టైం స్పెండ్ చేయడం ఇలాంటివి చేయడం వల్ల మీ మనసు కూడా కొంచెం ప్రశాంతంగాను, అలాగే మీ యొక్క మానసిక ఆరోగ్యం అనేది కూడా చక్కగా మీకు అనుకూలిస్తుంది. కాబట్టి వీలున్నప్పుడు కొంచెం పిల్లలతోనూ ఇంట్లో వ్యక్తులతోనూ టైం స్పెండ్ చేయండి. కొంచెం వ్యాపారాల్లో ఒత్తిడిలో పడిపోయి, కొంచెం బిజినెస్ పనుల్లో బిజీ అయిపోయి, డబ్బు సంపాదించే ఆరాటంలో పడిపోయి ఆరోగ్యాన్ని కొంచెం నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు కొంతమంది. కాబట్టి ఈ మేషరాశి వారికి కొన్ని అనారోగ్య సమస్యలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి అవన్నీ కూడా తొలగిపోవాలంటే తప్పకుండా మీకనే అంటే మానసిక ఆరోగ్యం అనేది ఇంపార్టెంట్ అని తెలుసుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి ఈ ఒక్క మాటను గుర్తుంచుకొని టైంకి తినడం, టైంకి పడుకోవడం, అందరితో సంతోషంగా గడపడం అలవాటు చేసుకోండి. అందరూ బాగుండాలనుకుంటారు ఈ రాశి వాళ్ళు, అందులో మేము ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాబట్టి అందరితో వీరి మనసు విప్పి మాట్లాడేస్తూ ఉంటారు, మనకంటూ ఉంటారు. కొంచెం చక్కగా వాళ్ళకి ఏదో ఒక విషయం పంచుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరితో కూడా చక్కగా గడుపుతారు. ఇక రేపటి రోజున వీరికి వచ్చేటటువంటి మంచి శుభవార్త ఏమిటి అంటే అండి, ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి రేపటి రోజున మంచి ఉద్యోగం కానీ, లేదంటే ఉద్యోగంలోనే మంచి ప్రమోషన్స్ రావడం కానీ జరుగుతాయన్నమాట. కాబట్టి ఇదే రేపటి రోజున మీకు మంచి శుభవార్తగా మారిపోతుంది. మరి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు ఏంటో తెలుసుకున్నారు కదా. ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించుకోండి, దుర్గా స్తోత్రాలు పఠించుకోండి. మిగతాదంతా కూడా ఓవరాల్గా చూసుకున్నట్లయితే మంచిగా అనుకూలంగా ఉంది. ఎక్కడా కూడా ఎలాంటి ప్రతికూలతలు ఎక్కువగా కనిపించడం లేదు. మరి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకున్నారు కదా. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. వీడియోని చూసి వెళ్లే ముందు తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.